హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అయితే పెడతా ఉన్నాను. అది కూడా మామిడికాయ పచ్చడి అండి. ఈరోజైతే చూడండి ఎన్ని మామిడికాయలు తీసుకొచ్చినానో. ఇంకా ఇవి తోటవండి, ఆర్గానిక్. మా వాళ్ళు అయితే కనుక తోటలోంచి తీసుకొచ్చారు. చూడండి అన్నీ కడిగి తూడ్చి ఆరబెట్టాను. ఇదై ఇవన్నీ తీసుకెళ్ళి మార్కెట్లో కొట్టించుకొని రావాలన్నమాట. ఈరోజైతే వంద కాయలతో మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాను. చాలా చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే గాన. చూడండి ఎంత బాగున్నాయి కాయలు, బాగా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే ఆవు పిండి పట్టేసుకుంటున్నాను. ఆవు పిండి మాత్రం పచ్చిదే అండి, వేడి చేసినది అయితే కాదు. మంచిగా పచ్చిదే మెత్తగా బట్టి రెండు రెండు సార్లు జల్లి బట్టి ఒక్కొక్క ముక్క కొట్టించుకొచ్చిన ముక్క చూడండి. మేమైతే నలుగురం చేసాం ఇది పని మాత్రము. ఒకరు తుడుస్తుంటే ఒకరు జల్లి పడుతుంటే, ఇంకా మా అత్త అయితే ఎల్లిపాయలు ఒలుస్తూ ఉంది. ఒక్కొక్క ముక్క తుడిచే వరకు చాలా చాలా టైం పడుతుంది మనకి. ప్రతిదీ నీట్గా శుభ్రంగా చేయాలనుకుంటా నేనైతే కన్నా. చూడండి ఎంత బాగున్నాయంటే కాయలు కొబ్బరి లెక్క ఉన్నాయన్నమాట, అంత బాగున్నాయి కాయలు అయితే. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడుస్తూ ఉన్నాం అందరము. చాలా టైం పట్టింది. ఇలా తుడుచుకుంటే ఎట్లా ఎంత నీట్గా ఉంటుందంటే కాయ. చాలామంది పులుపు పక్కకు పోతుందని అనుకుంటారు, కానీ ఏమి కాదండి, పులుపు అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది ముక్క అయితే కనుక. ఈసారి అయితే కనుక మొత్తం పచ్చి దానిలతోనే పెట్టాను నేను, నూనె పచ్చిదే, అలాగే ఆవు పిండి కూడా పచ్చిదే. ఫస్ట్ అయితే కనుక మేము వంద కాయలకి సపరేట్ సపరేట్ పెట్టామండి. చిన్నాచారి తర్వాత పెద్దాచారి సపరేట్గా రెండు రెండు రకాలు పెట్టుకున్నాము. ఇది ఫస్ట్ అయితే నూనె పోసాను. నూనె పోసి ఈసారి కానీ కొంచెం వెరైటీగా పెట్టాను పచ్చడి అయితే కనుక. మా పెద్దత్త పెడుతుంది అనమాట ఇలాగా, అలాగే పెట్టాను ఈసారి అయితే కనుక. చూడండి కారం, అలాగే కారం కూడా త్రీ మ్యాంగో. నేనైతే బుడ్డల నూనె అయితే లైన్ లైవ్ ఈసారి అయితే నూనె కూడా అండి బుడ్డల నూనె లయన్ది వాడినాను అనమాట. అలాగే త్రీ మ్యాంగో కారం వాడాను. ఈసారి తొందరగా వర్షాలు వచ్చాయి కదా, అందుకనే కారపొడి అయితే పట్టించుకోలేకపోయినాను. ఇప్పుడైతే ఇది త్రీ మ్యాంగో కారం కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి మొత్తానికైతే కన్నా నేనైతే పచ్చడి పెట్టడం స్టార్ట్ చేసినాను. రెండు గంటలు పట్టిందండి పచ్చడి అంతా అయిపోయే వరకు. ఇంతమంది కష్టపడితే కానీ పచ్చడి కాలేదు. ఈసారి అయితే ఎప్పుడు పెట్టలాగా నేను ఎప్పుడు పెట్టలేదు, వంద కాయలు పెట్టాను అనమాట. కానీ పచ్చడి మాత్రం చాలా చాలా బాగా కుదిరింది. చూడండి ఆవు పిండి అయితే కనుక ఇలాగా జల్లి పట్టుకొని మళ్ళీ కూడా మళ్ళీ రెండోసారి కూడా మిక్సీకి వేసుకున్నాము. మెత్తగా బాగా పొడి పొడిగా వచ్చేసింది. కాయలన్నీ దానిలో నూనె పోసి ఫస్ట్ కలిపి తర్వాత సపరేట్గా ఈ ఈ పొడి అంతా కలుపుకున్న తర్వాత దాంట్లో వేసి కలుపుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇదైతే మూడు రోజుల తర్వాత అండి. చూడండి, ఐదు డబ్బాలలో అయితే కన పెట్టాము. చిన్నాచారి రెండు డబ్బాలలో, పెద్దాచారి మూడు మూడు డబ్బాలలో అయితే పెట్టినాము. ఈరోజు ఉప్పు కారం అన్నీ చూసుకొని ఈరోజు అయితే మొత్తం కంప్లీట్గా మంచిగా కలిపి పెట్టేసుకుందామని తీసాను అనమాట. ఈరోజు చూడండి, పొద్దు పొద్దున్నే మేమైతే కన ఇలా తీసాము. సండే అనమాట ఈరోజు. అలాగే ఒక గిన్నెలో అన్నం వండి పెట్టినాను. మా పిల్లలకి చాలా చాలా ఇష్టం. చూడండి, అన్నం కనిపిస్తుంది కదా, ఇప్పుడే అన్నం వండి పెట్టినాను. మా వాళ్ళకి అందరికీ ఆ గుజ్జు కలిపి పెడితే చాలా బాగా తింటారు. ఈరోజు అయితే టిఫిన్ అయితే మాకు ఇదే ఆవకాయ అన్నం. ఈరోజు అయితే చూడండి, ఆ కలర్ చూసారా ఎంత బాగుందో చూడండి. చాలా చాలా రుచిగా ఉంది. టేస్ట్ అయితే కనుక సూపర్గా ఉంది చూడండి. ఇది అయితే చిన్నాచారి అనమాట. ఎంత బాగా అంటే దీనిలో కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు అలాగే ఇంకా కొంచెం నూనె కూడా పడుతుంది. అలాగే అంతా కలిపి ఉప్పు అన్నీ కలిపి మళ్ళీ ఉప్పు కారం చూసుకొని మళ్ళీ స్టోర్ చేసి పెట్టినాను. ఇంకా రెండు రోజులలో కంప్లీట్గా మగ్గిపోతుంది అనమాట. ఐదు రోజులు అయితే చాలా బాగుంటుంది పచ్చడి. చూడండి ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చిందో, గుజ్జు అయితే భలే వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మంచిగా టేస్ట్గానే ఆవకాయ అంటే ఎంత కమ్మగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. నేనైతే కనుక ఈ ఇంతోటి పచ్చడి పెట్టడం ఫస్ట్ టైం అయినా కూడా బాగా వచ్చిందండి పచ్చడి మాత్రం.
ఆవకాయ మాత్రం అదుర్స్.
చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. నాలుక మీద కొత్త ఆవకాయ కదా వేసుకుంటే నాలుక సర్రమనేది బాగా చాలా బాగా కుదిరింది అనమాట. అందుకనే మేమైతే కనుక అన్నం అప్పుడప్పుడే అన్నం కలుపుకొని చాలామంది మా మేమందరం కూర్చొని అన్నం అయితే తినేసాము. మొత్తానికైతే ఈ సంవత్సరము ఆవకాయ మాత్రం సంవత్సరం నిలువ ఉండేలాగా పెట్టేసుకున్నామండి. చూడండి ఆవకాయ మాత్రం చూ ఇది పెద్ద పెద్ద ఆచారే అండి. ఇది అంతా కలిపి మళ్ళా ఇది కూడా అలాగే పెట్టేసుకున్నాము. ఇదైతే గుజ్జు చూసారా ఒకసారి ఎంత బాగా వచ్చిందంటే ముక్క ముక్కకు ఇట్లా గుజ్జు అతుక్కుందనమాట, అంత బాగుంది. చాలా టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంది. చూడండి, ఎవరికైనా కావాలొస్తే కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. నేను అమ్మనికి అయితే పెట్టినాను, ఏ ఆచారి కావాలంటే ఆ ఆచారి అయితే ఇస్తాను. చూడండి చాలా ఎంత బాగుందో చూడండి ఒకసారి. గుజ్జు ఎక్కువ ఉంది ముక్కల కన్నా దీనిలోకి అయితే కనుక. ఈ సంవత్సరానికి అయితే మాత్రము మామిడికాయ పచ్చడి అయితే కనుక ఇలాగైతే పెట్టేసాము. వంద కాయలతో మాత్రం పచ్చడి అయితే పెట్టేసాము. ఇదేమో మా ఇంట్లోకండి, మా ఇంట్లోకి ఎల్లిపాయలు వేసుకొని కొంచెం మేము బాగా ఎల్లిపాయలు తింటాం అనమాట. దీంట్లో మగ్గితే చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా వస్తుంది అనమాట. అందుకని మేము కొంచెం అయితే ఎల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకున్నాము. ఇది సపరేట్గా మా ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. చూడండి ఒకసారి ఎంత బాగుందో, గుజ్జు వేస్తుంటేనే గుజ్జు ఎంత బాగా వస్తుందో చూడండి, చాలా చాలా బాగుంటుంది మామిడికాయ పచ్చడి అయితే ఈ సంవత్సరం. నేను పెట్టిన పచ్చడి అయితే కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.
సూపర్.